బాగు చేయవాడు. హల్లెలూయా. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు,
వారి గాయమును కట్టువాడు.
వారి గాయములను కట్టువాడు ఆయనే. చాలు. గుండె చెదిరిన వారిని, గాయపడిన వారిని బాగు చేయటానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరముల కిందట నజరేత్ అనే ఊరిలో కన్యక అయినటువంటి మరియ యొద్దకు దేవుడు తన దూతను గాబ్రియేలును పంపించి ఉన్నాడు. స్తోత్రం. చాలామంది ఈ క్రిస్మస్ పేరుతోటి చాలా ఖర్చులు చేస్తున్నారు. ఎంత ఖర్చులు చేస్తున్నారంటే, పండగంటే పండగ, మా తడాక ఏందో మా దమ్మేందో పండగలో చూసుకుందాం అన్నట్టుగా అప్పు చేసి ఏదో ఒకటి పండగంటే నలుగురికి చూపించాలనే ఉద్దేశంతో చాలామంది పరుగులు తీస్తున్నారు, పరిగెత్తుతున్నారు. షాపింగ్లని, పిండి వంటలని, అవన్నీ ఇవన్నీ చేయకూడదని అని అనట్లేదు. కానీ మనం చేస్తున్నటువంటి ఈ యొక్క పని, మనం చేస్తున్నటువంటి ఈ ప్రయాస వెనకాల ప్రభు ఉన్నాడా? ప్రభుతో కలిసి మనం సాగిపోతున్నామా? ప్రభు లేకుండా మనం సాగిపోతున్నామా అనేది కూడా మనం గమనించుకొని ముందుకు వెళ్ళినట్టయితే అదే మనకు నిజమైన క్రిస్మస్. అయితే గుండె చెదిరినటువంటి వారు, గాయపడినటువంటి వారు ఉన్నారు. వారిని బాగు చేయటానికి పరమాత్ముడు, పరంజ్యోతుడు, పరంజ్యోతి, పరంజ్యోతి అంటే పరం నుంచి దిగి వచ్చినటువంటి ఆ జ్యోతి, ఆ వెలుగే పరంజ్యోతి యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆ పరంజ్యోతి దిగి రావటానికి తన దూతను ముందుగా కన్యక మరియ గర్భ దగ్గర మరియ దగ్గరకు పంపించాడు. మరియకు శుభవార్త చెప్పాడండి. అప్పటికే మరియ ప్రదానము చేయబడి ఉన్నది. ఎంగేజ్మెంట్ అయింది ఇంకొకరికి, యోసేపుకు, జోసెఫ్ గారికి. హల్లెలూయా. గాబ్రియేలు దూత వచ్చి, మరియా ఇదిగో పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు గర్భము ధరించి ఒక కుమారుని కంటావు, అతనికి యేసు అని పేరు పెడతావు, ఆయన అందరికీ ప్రభువుగా ఉంటాడు. దేవునికి స్తోత్రం.
తన ప్రజల పాపం నుండి ఆయన రక్షించును.
ఆయన ప్రతి పాపం నుండి ప్రజలను రక్షిస్తాడు గనుక ఆయనకి యేసు
ఆయన రక్షించును గనుక ఆయన యేసు అను పేరు పెట్టి పట్టబడును.
అని పేరు పెట్టబడును అని గాబ్రియేలు దూత చెప్పినప్పుడు ఆమె ఏం చేసింది తెలుసా?
ఆ మాట మనం వినాలి. రెండోది ఏంటంటే, అసలు ఈ విషయం తెలియకుండా మనం క్రిస్మస్ చేసుకున్న వేస్టే. ఒక యవనస్తురాలు వివాహము లేకుండగా, భార్యాభర్తల సంబంధం లేకుండగా, అన్యున్న సంబంధము లేకుండగా, శారీరక సంబంధము లేకుండగా ముందుగా గర్భం ధరిస్తు ధరిస్తుంది అంటే ఈ సమాజం ఒప్పుకుంటుందా? సమాజం ఒప్పుకుంటుందా? ఆ రోజున్నటువంటి పరిస్థితులు ఏంటంటే, మోసే ధర్మశాస్త్రం ప్రకారం వివాహము లేకుండా ఎవరైనా గర్భవతి అయితే రాళ్లతో కొట్టి చంపాలి. ఆ కఠినమైన శిక్ష ఉందని తెలుసు కూడా ఆ దూతతో చెప్పింది, ఇది దేవుడి చిత్తమైతే నా ఎడల జరిగించండి. హల్లెలూయా. అసలు మరియ ఉద్దేశం ఏంటో తెలుసా అండి? మరియ ఉద్దేశము ఒకటే, లోకానికి నేను ప్రభువుని చూపించాలి, లోకానికి నేను ప్రభువును ఇవ్వాలి, లోకానికి నేను ప్రభువును ప్రకటించాలి. నా ప్రాణం పోయినా పర్వాలేదు, ఇది నా ఎడల జరిగించమని ఆ దేవదూతతో సమాధానం చెప్పిందండి. అబ్బా, ఈ మాట చెప్పటానికి ధైర్యం ఉండాలి, ఈ మాట చెప్పడానికి కలేజా ఉండాలి. యవనస్తురాలై ఉండి నువ్వు గర్భం ధరించబోతున్నావు పరిశుద్ధాత్మ సహాయము ద్వారా అంటే ఒప్పుకుందండి. యేసు ప్రభుని ఈ లోకానికి పరిచయం చేయటానికి తన ప్రాణం పెట్టడానికి మొట్టమొదటిగా సిద్ధంగా ఉందండి. ఇక రెండోది ఏంటో తెలుసా? ప్రదానం చేయబడ్డది. నేను వచ్చానని గుర్తులేండి. అయినా అది చలికాలమైనా వర్షాకాలమైనా బగ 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 ఎండ కొడుతున్నా ఆ రోజు అట్ట నాలుగు చినుకులు రాలిపోవాల్సిందే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దీనికి అర్థం ఏంటంటే ఆశీర్వాదానికి గుర్తు, ఇది దీవెనకు గుర్తు. ప్రజలతో దేవుడు చేసిన నిబంధన ఏంటంటే, ప్రజలను ఆయన చూడడానికి వచ్చినప్పుడు అట ఆకాశంలో ఇంద్రధనుసు, ఇంద్రధనుసు వచ్చిందంటే లోకాన్ని చూడటానికి యేసు ప్రభు వారి వచ్చారని మనం గుర్తుపెట్టుకోవాలి. మేఘములో ఆయన మనల్ని దర్శించడానికి వస్తాడు. హల్లెలూయా. ఇక రెండవ మాట ఏంటంటే, తన జీవితంలో యేసు ప్రభుని లోకాన్ని పరిచయం చేయడానికి ప్రాణాన్ని లెక్క చేయలేదు. ఇక రెండోది ఏంటంటే, ఆ రోజులలో ఏంటంటే అండి, ప్రదానము చేయబడిన తర్వాత ఒక సంవత్సరము పాటు తల్లిదండ్రుల ఇంటి దగ్గరే అమ్మాయి ఉంటుంది.
ఆ సంవత్సరము తర్వాత వాళ్ళకి వివాహం చేస్తారు. ఒక వ్యక్తికి ప్రదానము చేయబడ్డది, ఎంగేజ్మెంట్ చేయబడ్డది. ఈ సంగతి ఆ వ్యక్తికి తెలిస్తే నన్ను పెళ్లి చేసుకోడన్న సంగతి కూడా ఈమెకు తెలిసి, నా పెళ్లి పాడైపోయినా పర్వాలేదు, నా ప్రభువు కొరకు నేను నిలబడతాను. హల్లెలూయా. ఆమె త్యాగం చూడండి, ఆమె గొప్పతనం చూడండి. ఇక మూడవదిగా వాస్తవానికి ఏంటంటే, ఈమెతో మాట్లాడిన ఆ గాబ్రియేలు దేవదూత యోసేపుతో కూడా మాట్లాడాడు. మరియా నువ్వు భయపడకు అనేసి మరియతో చెప్పాడు. యోసేపు నువ్వు భయపడకు, ఆమె పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించిందే తప్ప ఆమె కన్యకయే, నువ్వు భయపడకు, నువ్వు ఆమెకు భర్తగా నువ్వు ఉండిపో అని చెప్పినప్పుడు యోసేపు ఆ మాట విని మరియను హత్తుకొని మరియతో మంచి చెడులు చూసుకుంటూ ఆమెతో ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే వీళ్ళు నజరేతులో ఉండగా జనాభా లెక్క జరుగుతుంది. ప్రపంచమంతటా.